Praise the Lord. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో ఒక అద్భుతకరమైన మాట మీ ముందుంచాలనుకుంటున్నాను. ఏంటో తెలుసా? చాలామంది నీ నుంచి ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉంటారు. అది డబ్బు కావచ్చు, ఆస్తి అంతస్తులు కావచ్చు, బంగారం కావచ్చు, నీ ప్రేమ కావచ్చు, లేకపోతే నీ నాశనాన్ని కూడా కోరుకునే వ్యక్తులు చాలామంది ఉన్నారు. కానీ నీ హృదయము దేవుడు కోరుకుంటున్నాడు. ఏంటో తెలుసా? విరిగి నలిగిన హృదయము ఆయనకి ఇష్టమైన బలి. ఎన్నో సమస్యలతో నలిగిన హృదయము దేవుడు నీ నుంచి కోరుకుంటున్నాడు. ఇవ్వుటకు నువ్వు ఎప్పుడైతే సిద్ధ మనసు కలిగి ఆయన ముందు కూర్చొని నీ విరిగి నలిగిన హృదయముతో నీ కన్నీరు ఎప్పుడైతే కారుస్తావో, నీ కన్నీటిని తుడవగలిగే గొప్ప దేవుడు, నీ హృదయము బాగు చేయగలిగే గొప్ప శక్తి గల దేవుడు. నమ్మితే నీ హృదయము దేవునికి ఇవ్వు. బాగు చేయుటకు నా దేవుడు శక్తి గల దేవుడు. God bless you.